హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫర్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అండ్ దిస్ వాల్యూమ్ హియర్ వీఆర్ గోయింగ్ టు డిస్కస్ త్రీ మోర్ ఇంపార్టెంట్ sums see the first one here see two angles are see two angles are complementary see what is complementary angles it is a pair of angles whose sum is 90 degrees see two angles under, two angles add this then we get 90 degrees then we can say those are complementary angles for example let us see 30 degrees and 60 degrees, these are complementary angles, 45 degrees, 45 degrees also complementary angles, 10 degrees, 70 degree, uh, 80 degrees is also complementary. If the sum of two angles to 90 degrees, then we can say they are complementary angles. Now let us move on to remaining part. In the in these complementary angles, the larger angle. ద లార్జర్ యాంగిల్ చూ చూడండి ఇక్కడ టూ యాంగిల్స్తో ఒక యాంగిల్ స్మాలర్ యాంగిల్ ఇంకోటి లార్జర్ యాంగిల్ కావచ్చు కోర్స్ ఈక్వల్ కూడా కావచ్చు బట్ ఇన్ దిస్ కేస్ ద లార్జర్ యాంగిల్ ఈజ్ హౌ ఇట్ ఈస్ త్రీ డిగ్రీస్ త్రీ డిగ్రీస్ లెస్ దాన్ తక్కువ అంటున్నారు తక్కువ అంటే దేనికి జస్ట్ నాట్ ఏ స్మాలర్ యాంగిల్ లెస్ దాన్ ట్వైస్ ఇది అబ్జర్వ్ చేయాల ట్వైస్ ది మెజర్ ఆఫ్ ది స్మాలర్ యాంగిల్ అయితే స్మాలర్ యాంగిల్ ఏదైతే ఉందో దాని యొక్క డబల్ ట్వైస్ అంటే డబల్ డబల్ కన్నా ఒక త్రీ డిగ్రీస్ తక్కువ అంటున్నారు అనమాట దెన్ ఫైండ్ ది మెజర్ ఆఫ్ ఈచ్ యాంగిల్ అంటున్నారు లెట్ దెమ్ లార్జర్ అండ్ స్మాలర్ యాంగిల్స్ మనము ఫస్ట్ ఎక్స్ అండ్ వై అనుకుందాం ఈ స్టేట్మెంట్స్ను బేస్ చేసుకొని మనము ఒక టూ లీనియర్ ఈక్వేషన్స్ రాసుకుంటా పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ రాసుకొని వాటిని సాల్వ్ చేస్తే విల్ గెట్ ద వాల్యూస్ ఆఫ్ ఎక్స్ అండ్ వై దట్ ఈస్ లార్జర్ అండ్ స్మాలర్ యాంగిల్స్ లెట్ వర్డ్ మనం ఎందుకు వాడతామంటే సేమ్ ఆర్డరు అని అర్థం అనమాట లార్జర్ ఎక్స్ స్మాలర్ వై అని అనుకుందాం దెన్ సిన్స్ దే ఆర్ కాంప్లిమెంటరీ యాంగిల్స్ దెన్ వీ కెన్ సే ఎక్స్ ప్లస్ వై అంటే రెండు యాడప్ చేస్తే యు గెట్ హౌ మచ్ యు గెట్ నైంటీ డిగ్రీస్ లెట్ దిస్ బి ఈక్వేషన్ వన్ అండ్ నౌ సి స్టేట్మెంట్ హియర్ ద లార్జర్ యాంగిల్ ఈస్ త్రీ డిగ్రీస్ లెస్ ది మేజర్ ఆఫ్ ది స్మాలర్ యాంగిల్ ఆ స్టేట్మెంట్ రాసుకుందాం గివెన్ దాట్ గివెన్ దట్ ఈ గివెన్ సి ఈ స్టేట్మెంట్ కు సూటబుల్ ఈక్వేషన్ ఇప్పుడు రాద్దాం చూడండి మరి ఫస్ట్ దీన్ని పిల్లలు ఈ ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ కు ఈక్వేషన్ రాసే దాంట్లో ఇబ్బంది పడుతుంటారు లెస్ట్ ఫస్ట్ మనం దీనికి వర్డ్ ఈక్వేషన్ రాద్దాం సి లార్జర్ యాంగిల్ ఈజ్ అంటే ఈజ్ ఈక్వల్ టు సి ఫస్ట్ లార్జర్ లార్జర్ యాంగిల్ ఈజ్ ఈక్వల్స్ టు వట్ ఇట్ ఈజ్ ఈక్వల్ టు లెస్ దాన్ ట్వైస్ ది ఎట్లా ఎంత త్రీ డిగ్రీస్ త్రీ త్రీ డిగ్రీస్ లెస్ దాన్ ట్వైస్ ది మెజర్ ఆఫ్ స్మాలర్ యాంగిల్ ఫస్ట్ ట్వైస్ ది మేజర్ ఆఫ్ స్మాలర్ యాంగిల్ రాసుకుంటాం ట్వైస్ ది మేజర్ అంటే టూ ఇంటూ స్మాలర్ యాంగిల్ టూ ఇంటూ స్మాలర్ యాంగిల్ మైనస్ దీనికన్నా ఒక త్రీ డిగ్రీస్ తక్కువ అంటే మైనస్ అని సైన్ యూజ్ చేస్తాం మైనస్ త్రీ డిగ్రీస్ ఈ విధంగా వర్డ్ ఈక్వేషన్ రాసుకుని ఇప్పుడు ఎక్స్ అండ్ వై సబ్స్టిట్యూషన్ చేస్తే ఈక్వేషన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎక్స్ అండ్ వై సీ వాట్ ఈస్ ద లార్జర్ యాంగిల్ ఇట్ ఈస్ ఎక్స్ సో ఎక్స్ ఈజ్ ఈక్వేట్ టు వాట్ 2 into smaller angle, smaller angle is what it is y, that is 2y minus 3 degrees, minus 3 degrees. See, by x and y, we should say them, then this will be x minus 2y is equals to 3 degrees and let it be equation 2 now. Now solving equation 1 and 2, we will get the values of x and y, see by solving ఈక్వేషన్ వన్ అండ్ టూ సి వాట్ వాట్ ఈస్ ఈక్వేషన్ వన్ హియర్ ఎస్ మనం ఇక్కడ రెండింటిని సబ్స్ట్రాక్షన్ చేసే సరిపోతుంది ఎందుకంటే ప్లస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ సేమ్ ఉన్నాయి అక్కడ మనము మైనస్ చేసామనుకోండి సెకండ్ ఈక్వేషన్ యొక్క సైన్స్ చేంజ్ అవుతాయి దిస్ విల్ బి మైనస్ ఎక్స్ సి ప్లస్ ఎక్స్ మైనస్ ఎక్స్ గెట్ స్కే సి మైనస్ చేద్దాం చేస్తామని ఈక్వేషన్ వన్ మైనస్ టూ సి ప్లస్ ఎక్స్ మైనస్ ఎక్స్ గెట్స్ క్యాన్సిల్డ్ ప్లస్ వై ప్లస్ టూ వైజ్ త్రీ వై ఈజ్ ఈక్వెల్ టు నైన్టీ ప్లస్ త్రీ నైంటీ త్రీ డిగ్రీస్ దెన్ సిర్ ఫోర్ వై ఈస్ ఈక్వల్స్ టు వట్ వై ఈస్ నైంటీ త్రీ డిగ్రీస్ బై త్రీ ఎందుకంటే త్రీ మల్టిప్లైస్ ఉంది అటువైపుకి వెళ్తే డివిజన్ చేస్తుంది దట్ ఈస్ వై ఈక్వల్స్ టు త్రీ టు త్రీ త్రీ జార్ త్రీ వన్ జార్ అంటే థర్టీ వన్ డిగ్రీస్ థర్టీ 1 degrees y is equal to how much here 31 degrees y is what it is a smaller angle now see we calculate x just substituting a value of 31 value of y in equation 1 now y equals to 31 degrees in equation 1 see what is equation 1 it is x plus y is 90 degrees then x plus in place of y we substitute 31 degrees which is equals to 90 degrees then x is equals to 90 degrees plus 31 becomes minus 31 degrees therefore x is equals to 90 low no, 31 substitute uh, subtraction is the then we get 59 degrees therefore y is equals to how much 59 degrees that is therefore larger angle is larger angle is equals to 59 degrees and a smaller angle is 31 degrees solution now let's see one sum from mensuration see the sum here two cubes two cubes are each of volume is 64 centimeter cube క్యూబ్స్ ఉన్నాయి ఈచ్ వాల్యూమ్ ఇచ్చారు మనకు ఇట్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ ఆర్ జాయింట్ రెండింటిని జాయిన్ చేశారు జాయింట్ ఎండ్ టు ఎండ్ ఎండ్ టు ఎండ్ సి ఇక్కడ చూడండి దిస్ ఈజ్ వన్ క్యూబ్ రెండు కూడా ఐడెంటికల్ క్యూబ్స్ దీని యొక్క వాల్యూమ్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ ఇక్కడ మరొక క్యూబ్ యొక్క వాల్యూమ్ కూడా సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ దే ఆర్ జాయింట్ టుగెదర్ రెండు పక్క పక్కన పెట్టేసాం అనుకోండి ఇట్ ఫార్మ్స్ ఏ క్యూబ్ క్యూబ్యాడ్ ఫామ్ అవుతుంది ఫైండ్ ది సర్ఫేస్ ఏరియా ఆఫ్ ది సి రిజల్టింగ్ క్యూబ్యాడ్ వాళ్ళే అన్నారు క్యూబ్యాడ్ ఫామ్ అవుతుందని మరి రెండింటిని పక్క పక్కన పెట్టి జాయిన్ చేసిన తర్వాత ఫామ్ అయినటువంటి క్యూబ్యాడ్ యొక్క సర్ఫేస్ ఏరియా ఫైండ్ అవుట్ చేయమంటున్నారు ఇక్కడ ఫస్ట్ మనము ఆ క్యూబ్ యొక్క డైమెన్షన్స్ని ఫైండ్ అవుట్ చేయాలి సి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే లెట్ ది సైడ్ ఆర్ డైమెన్షన్ లేని సైడ్ సైడ్ ఆఫ్ ది క్యూబీస్ ఏ యూనిట్స్ అనుకుందాం ఫస్ట్ ఏ వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దాం అంటే చూడండి దిస్ వన్ దిస్ వన్ అండ్ దిస్ వన్ ఆల్ ఆర్ ఈక్వల్గా ఉంటాయి క్యూబ్లో ఆల్ డైమెన్షన్స్ ఈక్వల్ ఉంటాయి అంటే లెంత్ బ్రెత్ హైటు ఆల్ ఆర్ ఈక్వల్ లెట్ ఇట్ బి ఏ యూనిట్స్ ఫస్ట్ ఏ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ క్యూబైడ్ డైమెన్షన్స్ని ఫైండ్ అవుట్ చేస్తాం రెండింటినీ జాయిన్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఏ ప్లస్ ఏ ఇది ఒక లెంత్ అవుతుంది తర్వాత అఫ్ కోర్స్ ఇదని ఒక బ్రెడ్ యాసిటీస్ గా ఉంటుంది హైట్ అని కూడా సేమ్ మనకు క్యూబ్ ఎంత ఉంటుందో సేమ్ అంతే ఉండడం జరుగుతుంది అనమాట లెట్ సి యూనిట్స్ ఏ యూనిట్స్ అని అనుకుందాం అండ్ గివ్ ఎన్ దాట్ సి వల్యూమ్ ఇచ్చారు మనకు గివ్ ఎన్ దాట్ ఇట్ ఈజ్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ సి వాల్యూమ్ ఫార్ములా ఏమవుతుంది దర్ ఫోర్ వీఈ్ ఈక్వల్స్ టు వాట్ వీఈ్ హియర్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ సి వాల్యూమ్కు ఫార్ములా మనము ఏ క్యూబ్ నని రాస్తాం ఏ క్యూబ్ ఏ క్యూబ్ ఈజ్ వాట్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫోర్ని మనము క్యూబ్స్ లేక రాసుకుంటే దెన్ దిస్ విల్ బీ ఫోర్ ఫోర్ ఎక్స్ క్యూ ఫోర్ సెంటీమీటర్ హోల్ క్యూబ్ సో దేర్ ఫోర్ ఏజ్ ఈక్వల్స్ టు దేర్ ఫోర్ ఏ ఈజ్ ఫోర్ సెంటీమీటర్స్ దట్ మీన్స్ ద సైడ్ లెంత్ ఆఫ్ ది క్యూబ్ ఈజ్ ఫోర్ సెంటీమీటర్స్ మరి దీన్ని జాయిన్ చేసిన తర్వాత చూడండి ఇదొక ఏ అవుతుంది ఇదొక ఏ అవుతుంది అంటే ఇది ఇప్పుడు చూడండి ఇది ఒక ఫోర్ సెంటీమీటర్సు ఇక్కడ ఇది కూడా ఫోర్ సెంటీమీటర్సు ఫోర్ సెంటీమీటర్స్ అండ్ దిస్ ఈజ్ ఆల్సో ఫోర్ సెంటీమీటర్స్ సో ఇక్కడ ఈ జాయిన్ చేసిన తర్వాత క్యూబాయిడ్ యొక్క లెంత్ చూడండి ఫోర్ ప్లస్ ఫోర్ టోటల్ ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది సి హైటు ఫోర్ సెంటీమీటర్స్ తర్వాత బ్రెడ్ రెండు కూడా మారవనమాట సే ఫోర్ సెంటిమీటర్స్ ఏ ఉంటాయి నౌ సి సి ఆఫ్టర్ జాయినింగ్ ద టూ క్యూబ్స్ ద రిజల్టింగ్ క్యూబాయిడ్ యొక్క డైమెన్షన్స్ రాసుకుందాం సి Dimensions of the cube. See dimension same length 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 is wow, oh, how much it is a plus a which is 8 centimeters and breadth breadth is what it is a which is 4 centimeters and height height is also same. Maniki maradu a is equals to 4. సెంటీ మీటర్స్ మరి ఇప్పుడు ఈ క్యూబాయిడ్ యొక్క సర్ఫేస్ ఏరియా ఫైండ్ అవుట్ చేయమన్నారు చూడండి సర్ఫేస్ ఏరియా అన్నారంటే ఇక్కడ టోటల్ సర్ఫేస్ ఏరియా అని అర్థం అన్నమాట సో కంప్లీట్ సర్ఫేస్ ఏరియాని ఇక్కడ ఫైండ్ అవుట్ చేద్దాం లెట్ సి సర్ఫేస్ వైడ్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ద క్యూబాయిడ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం ఫర్నైజ్ బట్ ఇట్ ఈస్ 2 into LB plus BH plus LH square centimeters, unit centimeters square centimeters. Then see 2 times of L into B, L is what? It is 8, 8 into breadth, breadth is 4, this is L, this is B and this is H. So, 8 into 4 plus B into H is what? 4 into 4 plus L into H is what? It is 8 into 4. Then C 2 times of 8 4 are 32 plus 4 4s 4, 16 plus 8 4 32. So, 32 32 64 64 plus 16 is what? It is 80 then 2 into 80 which is 160 centimeter square. So, therefore, finally, ఏరియా ది బిజల్టింగ్ క్యూ బైడ్ ఈజ్ ఈక్వల్స్ టు వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెంటీమీటర్ స్క్వేర్ ఈ విధంగా మరి యొక్క సర్ఫేస్ ఏరియా ఫైండ్అవుట్ చేయడం జరుగుతుంది నో లెట్ సి వన్ మోర్ సమ్ ఫ్రమ్ సెట్స్ నో లెట్ సి వన్ సమ్ ఫ్రమ్ సెట్స్ సి డ్రాన్ డయాగ్రమ్స్ ఆఫ్ ఏ యూనియన్ బి ఏ ఇంటర్సెక్షన్ బి ఏ మైనస్బీ అండ్ బి మైనస్సి అన్నారు దిస్ ఈజ్ మోస్ట్ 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 ఇంపార్టెంట్ క్వశ్చన్ అట్ ద సేమ్ టైం ఈజీగా మనం ఇందులో ఫోర్ మార్క్స్ స్కోర్ చేయవచ్చు దీనికి ఏ రకమైనటువంటి మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ అవసరం లేదు అట్ ద సేమ్ టైం చాలా క్విక్గా దీన్ని కంప్లీట్ కూడా చేయవచ్చు అయితే మీరు కాస్త నీట్గా గీయండి ఎగ్జామ్లో మనము ఇక్కడ వీటిని ఈ రెక్టాంగిల్ బాక్స్ కానీ సర్కిల్స్ని కానీ సర్కిల్ గీయడానికి జస్ట్ వన్ రూపీ కాయిన్ యూజ్ చేయండి లేదంటే వన్ రూపీ కానీ ఫైవ్ రూపీ కాయిన్స్ లేదంటే బ్యాంగిల్ అయినా కూడా యూజ్ చేసి ఈజీగా నీట్గా గీయండి మీరు చేత్తో గీసి రఫ్గా గీయద్దండి నీట్గా గీయండి ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ రావడం జరుగుతుంది అలాగే ఈ రెక్టాంగిల్ గీయడానికి ఖచ్చితంగా స్కేల్ యూజ్ చేయండి సి ఫస్ట్ వన్ ఏ యూనియన్ బి సి ఆపరేషన్లో మనం ఏ యూనియన్ యూనియన్ అంటే ఏం చెప్తావు కంప్లీట్గా సెట్ ఏ సెట్బీలో ఉండే అన్ని ఎలిమెంట్స్ని అవి రిపీటెడ్ ఆ రెండింటిలోనూ ఉన్నాయా లేదా సంబంధంలో అన్ని ఎలిమెంట్స్ అన్నీ కూడా ఒక సెట్లోకి రాస్తాం కదా అలాగే ఇక్కడ కూడా మనము సెట్ ఏ సెట్బీ చూడండి ఒక సర్కిల్ని మనం సెట్ ఏ ఖచ్చితంగా ఇక్కడ ఏ అనే సింబల్ వేయాల తర్వాత ఇంకొక సర్కిల్ని బి అనుకుంటాం కంప్లీట్ రెక్టాంగిల్ని మనము యూనియన్ అంటే యూనియన్ యూనివర్సల్ సెట్లో ఏబిఆర్ టూ సెట్స్ ఈ టూ సెట్స్ యొక్క యూనియన్ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు యూనియన్ అన్నప్పుడు ఏం చేస్తాము కంప్లీట్గా ఏబీని అంతటినీ కూడా మనము షేడ్ చేయాలి ఇలా షేడ్ అన్నా చేయవచ్చు లేదంటే స్కేల్ యూజ్ చేసి నీట్గా ఈ విధంగా లైన్స్ వేసేసేయండి షేడెడ్ లైన్స్ వేస్తాం ఈ విధంగా ఈ విధంగా షేడ్ చేయాల్సి ఉంటుంది నౌ లెట్ సి ఏ ఇంటర్సెక్షన్ బి ఇంటర్సెక్షన్ ఆపరేషన్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాము టూ సెట్స్లో ఉండేటటువంటి కామన్ ఎలిమెంట్స్ రెండు సెట్లలోనూ ఉండాలన్నమాట ఇప్పుడు ఒక టూ టూ అనే ఒక త్రీ అనే ఒక ఎలిమెంట్ తీసుకుని అనుకోండి త్రీ అనే ఎలిమెంట్ ఏలోనూ ఉండాలి బిలోనూ ఉండాలి రెండిట్లోనూ ఉంటేనే ఏ ఇంటర్సెక్షన్ బి లేక రాస్తాం అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఈ టూ సెట్స్కి సంబంధించినటువంటి ప్లేస్ చూస్తాం చూడండి సెట్ ఏ సెట్ ఏకి ఈ సర్కిల్ వస్తుంది సెట్ బికి ఈ సర్కిల్ వస్తుంది రెండింటిలోనూ మనము ఈ పార్ట్ చూడండి ఈ పార్ట్ దిస్ పార్ట్ బిలాంగ్స్ టు సెట్ ఏ అండ్ ఆల్సో సెట్ బి అందుకనేసి ఇక్కడ వీడిని షేడ్ చేయాల్సి ఉంటుంది అనమాట సో దీన్ని షేడ్ చేస్తే ది షేడెడ్ రీజియన్ రిప్రజెంట్స్ వాట్ ఏ ఇంటర్సెక్షన్ బి నాస్ బి ఏ మైనస్ బి అంటే సెట్ ఏలో నుంచి సెట్ బి ఏరియాను మనము సబ్స్ట్రాక్షన్ చేయాలి సెట్ బి ఎలిమెంట్స్ని తీసేస్తాం అక్కడ ఇక్కడ సెట్ ఏలో నుంచి సెట్ బి ఏరియాను సబ్స్ట్రాక్షన్ చేయాలి సి దిస్ ఇస్ సెట్ ఏ సెట్ ఏలో నుంచి సెట్ బి ఇదంతా సబ్స్ట్రాక్ట్ అంటే ఇది ఆల్రెడీ బయట ఉంది ఈ పార్ట్ దిస్ పార్ట్ ఇది సెట్ బి కూడా సంబంధమే కాబట్టి అంటే రెండింటికి కామన్గా ఉన్నటువంటి ఏరియా మాత్రమే రిమూవ్ చేసి రిమైనింగ్ ఏరియాను మనం షేడ్ చేస్తే దిస్ షేడెడ్ రీజియన్ రిప్రజెంట్స్ ఏ మైనస్ బి నా నెక్స్ట్ చూడండి బి మైనస్ ఏ అంటే సెట్ బిలో నుంచి సెట్ ఏ ఏరియా తీసేసి తీసేసి రిమైనింగ్ ఏరియాను మాత్రమే ఇక్కడ షేడ్ చేస్తాం చూడండి ఈ ఏరియా ఏరియా అనేది బి ఏకు సంబంధం కాబట్టి ఇక్కడ తీసేసి ఇంకా ఓన్లీ బికు మాత్రమే సంబంధమైనటువంటి ఏరియాను షేడ్ చేస్తాం ఈ విధంగా షేడ్ చేస్తే మనము ఇది బి మైనస్ ఏ అవుతుంది దీన్ని జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి మోస్ట్ ఆఫ్ ఎగ్జామ్ కూడా రావడానికి అవకాశము ఎక్కువగా ఉంటుంది అలాగే ఇందులో ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై